ఏపీలోని రైతులందరికీ కూటమి సర్కార్ శుభవార్త అయితే చెప్పింది. రైతులు తమ ధాన్యం విక్రయించిన వెంటనే వారి ఖాతాలో డబ్బును జమ చేస్తున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి ఏవైతే ఉన్నారో నాదెండ్ల మనోహరరావు గారు అయితే ప్రకటించడం జరిగింది నిన్న. ఇప్పటి వరకు ధాన్యం అమ్మిన కేవలం 24 గంటల్లోనే రైతుల అకౌంట్లోకి డబ్బులు విడుదల చేసేవారని వెల్లడించారు. ఇంతకుముందు ధాన్యం విక్రయించిన తర్వాత రైతులు వారాల పాటు ఎదురు చూడాల్సి అవసరం వచ్చేది. అంటే గత ప్రభుత్వంలో వారాల కొద్దీ వేచి చూడాల్సి వచ్చింది. వాళ్ళ ఇప్పుడున్న ప్రభుత్వంలో 24 గంటలు ధాన్యం అమ్మిన 24 గంటలలోనే డబ్బులు అయితే అకౌంట్లోకి పడుతున్నాయని నాదెండ్ల అయితే చెప్పడం జరిగింది. ఇప్పటి నుంచి ధాన్యం అమ్మిన రోజే డబ్బులు వస్తాయని తెలిపారు. ఉదయం ధాన్యం విక్రయిస్తే సాయంత్రం కల్లా రైతుల అకౌంట్లోకి తప్పనిసరిగా డబ్బులు వస్తాయని స్పష్టమైతే చేయడం జరిగింది. చూడాలి మరి ఏ విధంగా మనకు వాళ్ళు అమలు చేస్తారు అనేది. రాష్ట్రంలోని రైతులకు ఈ నిర్ణయం అయితే చాలా ఊరట కలిగిస్తుందనే చెప్పాలి మరి అందరికీ. ఎందుకంటే ధాన్యం అమ్మిన 24 గంటల్లోనే మనీ వస్తే రైతన్న ఎంత ఆనందంగా ఉంటాడనేది మనం ఊహలకే వదిలేస్తున్నాం. ఇక నుంచి సేకరణ కేంద్రాల్లో ధాన్యం అమ్మిన తర్వాత డబ్బులు ఎప్పుడు పడతాయని రైతులు ఎదురు చూపులు చూడాల్సి వచ్చేది గత ప్రభుత్వం, ఎవరి ప్రభుత్వంలో అయినప్పటికీ. కానీ ఇలా ఏ ప్రభుత్వం 24 గంటల్లో చర్యలు తీసుకుంటే ఆ రైతన్నలు అయితే చాలా హ్యాపీగానే ఫీల్ అవుతారు. ధాన్యం విక్రయించిన రైతుల బ్యాంకు వివరాలు అధికారులు తీసుకుంటున్నారు. అనంతరం ఆ బ్యాంక్ అకౌంట్లోకి నిధులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందనేసి నాదెండ్ల అయితే చెప్పడం జరిగింది. రైతుల కోసం ప్రత్యేక రైలు. ఖరీఫ్ సీజన్లో ఇప్పటి వరకు 41.69 లక్షల టన్నుల ధాన్యం సేకరించినట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే స్పష్టం చేశారు. దీని ద్వారా ఇప్పటి వరకు 6,83,623 మంది రైతుల అకౌంట్లోకి నేరుగా 9,890 కోట్లు జమ చేసినట్లయితే తను తెలపడం జరిగింది. రైతుల నుంచి రబీ సీజన్లో పడిన ధాన్యం సేకరించిన అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులకైతే మంత్రి అయితే ఆదేశించడం జరిగింది. తగినట్లుగానే వాళ్ళైతే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రైతు సేవా కేంద్రాలలో ఇందుకు అవసరమైన టెక్నాలజీని ఉపయోగించుకునేలా సిబ్బంది శిక్షణ శిబిరాలు ఏర్పాటు చేయాలని కూడా ఆయన అయితే స్పష్టం చేయడం జరిగింది. రైతు ధాన్యం తరలించేందుకు గుంటూరు, కృష్ణా జిల్లాల నుంచి మరి ఇతర జిల్లాల నుంచి ప్రత్యేకంగా అంటే ధాన్యం సేకరణకు రావాల్సిన కేంద్రాలకు ప్రత్యేకంగా రైలు ఏర్పాటు చేశామని కూడా ఆయన చరిత్రను చెప్పడం. ఇది చరిత్రలో ఇందుకు స్పెషల్ ఏర్పాటు చేయడం ఇదే దేశంలోని తొలిసారని కూడా చెప్పేశారు ఆయన. ఎందుకంటే ధాన్యం కొనుగోలుకు రైతన్నలకు ఇబ్బంది అవుతున్న వేళ స్పెషల్ రైళ్లు ఏర్పాటు చేసి ధాన్యం విక్రయించేందుకు వాళ్ళు ఈ విధంగా ఏర్పాటు చేయడం అనే ఆలోచన చాలా గొప్పదని చెప్పాలి. రబీ సీజన్లో రైతులకు ఇతర సమస్యలు లేకుండా ఏర్పాటు చేసినట్లు నాదెండ్ల మనోహర్ అయితే పేర్కొన్నారు.
మరి కొనసాగుతున్న ఖరీఫ్ ధాన్యం సేకరణ గుంటూరు, తిరుపతి, నెల్లూరు, బాపట్ల అండ్ నాపల్లి, గుంటూరు, కర్నూలు ఖరీఫ్ సీజన్కు సంబంధించి ధాన్యం సేకరణ కొనసాగుతున్నట్టు నాదెండ్ల మనోహర్ అయితే స్పష్టం చేశారు. GPS, తేమ శాతం, రవాణా సౌకర్యాలు సామర్థ్యంగా తమ ప్రభుత్వం అధిగమించిందని తాజాగా విజయవాడలో పౌర సరఫరాల శాఖ అధికారులతో మంత్రి కీలక భేటీ అయిన విషయం సందర్భంగా ఆయన ఇవన్నీ ఆ న్యూస్ అంశంలో చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా ధాన్యం కొనుగోలు రైతులకు నిధుల విడుదలపై స్పష్టమైతే చేయడం జరిగింది. అనంతరం ధాన్యం అమ్మిన రోజే రైతుల ఖాతాలో నిధుల విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నట్లు వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ నిర్ణయంపై ఏపీలోని రైతులందరూ హర్షం అయితే వ్యక్తం చేశారు. ఏ విధంగా మరి ఇంతకుముందు ప్రభుత్వం, గత ఏ ప్రభుత్వం కానీ, ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ ఏ ప్రభుత్వం కానీ రైతులు అమ్మిన వెంటనే ధాన్యం అయితే అమ్మిన వెంటనే మరి వాళ్ళకైతే డబ్బులు వచ్చే పరిస్థితి లేదు. 10 రోజులు, 20 రోజులు, నెల రోజుల వరకు వాళ్ళు ఆగే పరిస్థితి ఉన్న నేపథ్యంలో మంత్రి నాదెండ్ల వీళ్ళైతే ఇలా చెప్పటం రైతన్నలకు చాలా ఊరటనైతే కలిగిస్తుంది డబ్బులు రావటంతో. మరి ఏపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మీకు ధాన్యం వెంటనే డబ్బులు పడ్డాయా లేదో ఒకసారి అయితే కామెంట్ చేయండి. Thank you.